నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు కొత్త వెబ్సైట్ గురించి, అప్డేట్స్ గురించి, దాంట్లో డిస్కౌంట్ గురించి, కూపన్స్ గురించి మీకు క్లారిటీగా అర్థమయ్యేట్టుగా చెప్తానండి. V furniture mall app download చేసుకోండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి, యాప్ స్టోర్లోకి వెళ్ళి చేసుకోవచ్చు. అలా కాకపోతే V furniture mall dot in కానీ డాట్ కామ్ కానీ ఏదైనా నొక్కచ్చు. పరుపుల మీద దాదాపుగా ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల వీడియోస్ చేశానండి. అయినా కానీ చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి అనమాట. మన వెబ్సైట్ డౌన్లోడ్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. V furniture mall app download చేసుకోగానే యాప్లో నుంచి హోమ్ మేకింగ్ పేజీలో కానీ వెబ్సైట్లో కానీ ఇలా వచ్చేయచ్చండి. వచ్చేసిన తర్వాత ఇలా కనబడుతుందండి మా వెబ్సైట్ మెయిన్ ఓపెనింగ్ పేజీ. దీంట్లో ఏమున్నాయంటే మేము హోమ్ మేకింగ్ బెడ్ అనే ఒక కాన్సెప్ట్ తయారు చేసాం కదండి. ఆ కాన్సెప్ట్ ఫోటో అనమాట ఇది. ఫస్ట్ పాయింట్, ఒక కాట్ మీద ఒక పరుపు ఉందండి, హోమ్ మేకింగ్ బెడ్. దాని మీద లోపల పరుపు లేయర్స్ ఏమున్నాయి, రీబాండెడ్ ఉందా, హెచ్ఆర్ ఉందా, లాటెక్స్ ఉందా, మెమరీ ఉందా, జేజే ఉందా, ఏదనేది తెలిసిపోయింది. దానిపైన ఏముంది, టాపర్ ఉంది. ఇది మొత్తానికి కలిపి జిప్ కవర్, ఫోమ్లన్నిటికీ హోమ్ మేకింగ్ బెడ్ రీబాండెడ్ కానీ అటువంటి కలిపి zip cover, special zip cover పెట్టామండి. స్పెషల్ జిప్ కవర్ పైన టాపర్ ఉండిద్ది, టాపర్ పైన ప్రొటెక్టర్ ఉండిద్ది, ప్రొటెక్టర్ పైన ఎలాస్టిక్ ఫిట్టెడ్ బెడ్షీట్ ఉండిద్ది, దానిపైన కంఫర్టర్ ఉండిద్ది. ఈ దీనికి లాటెక్స్ పిల్లోస్ మొత్తం కలిపి ఒక సెట్ అనమాట. అంటే మీ పడుకోవటానికి కావాల్సిన యాక్సెసరీస్ అన్నీ కూడా మేమే ఇస్తాం. దానివల్ల ఏంటంటే ఫస్ట్ మీ పరుపు బెనిఫిట్లో పొందుతారు, మంచి క్వాలిటీ యాక్సెసరీస్ మీకు తక్కువ డబ్బులుగా వచ్చేసినట్టయితే. అన్నిటికన్నా ముఖ్యంగా మీ పరుపుని పది కాలాల పాటు మన్నికంగా ఉంచుద్ది అనమాట. టాపర్ ఉపయోగం అనేది ఏంటంటే పరుపుకి ఎలాంటి బలమైన వస్తువులు పడ్డా కానీ, ఏదైనా బలమైన వస్తువులు జరిగినా కూడా పరుపు డ్యామేజ్ చేయకుండా చేసిద్ది టాపర్ అనేది. ప్రొటెక్టర్ అనేది మీరు వాటర్ పోసినా, కాఫీ టీలు పిల్లలు పాస్ పోసినా అది దిగకుండా చేసిద్ది. ఫిట్టెడ్ బెడ్షీట్ ఏంటంటే మీ పరుపు లోపలికి ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా చేస్తూ ఉండిద్ది. జిప్పు కవర్ అనేది మీ పరుపుని కాపాడుతూ ఉండిద్ది. కంఫర్ట్ అనేది ఏసీ రూమ్లో కానీ చలికాలం కానీ ఎక్సలెంట్గా ఉండిద్ది. పైన ముందు మాటను పెట్టామండి. ఏం లేదు, వెబ్సైట్ అంటే అదేదో గొప్పగా అనుకోకండి. వెబ్సైట్ టూ అంటే ఒక పుస్తకం అండి, గుర్తుపెట్టుకోండి. ఒక పుస్తకం, ఒక పుస్తకంలో ముందు మాట అంటారు కదండి, సేమ్ అంతే. ముందు మాటలో మేము చెప్పాం హోమ్ మేకింగ్ బెడ్ గురించి ఏం డౌట్స్ ఉన్నా, బెడ్ గురించి డౌట్స్ ఉన్నా, బెడ్ యాక్సెసరీస్ గురించి, మీకు ఎలాంటి పరుపు కావాలన్నా, గ్యారంటీ పాలసీ గురించి, కూపన్ ఆఫర్ గురించి, చెక్అవుట్ గురించి అన్ని దీంట్లో పెట్టేసామండి. ముందు ముందు మాట నొక్కుతాను, దాని తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు మాట ఉంది కదా, అది నొక్కండి. మెయిన్ ఏంటంటే ముందు మాటలు నేను చెప్పింది ఏంటంటే వెబ్సైట్ అంతకుముందు V furniture mall dot in అని ఉండేదండి. దాని నుంచి వరం లాటెక్స్కి మార్చడానికి కారణం V Furniture Mall అనేది షోరూమ్ బ్రాండ్, వరం అనేది mattress బ్రాండ్. ఇది ముందు క్లారిటీ వచ్చేసిద్దండి. మ్యాటర్ వరం అనే బ్రాండ్ పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఎప్పటి నుంచి ఆలోచన ఉందండి, అది ఇప్పుడు అవకాశం దొరికింది. వరం అనే బ్రాండ్తో మేము పరుపుని తీసుకొచ్చాం. వరం అయితే కనుక V Furniture Mall కన్నా అప్డేట్ వర్షన్ అనమాట.
అంటే మన పాత వెబ్సైట్కి కొత్త వెబ్సైట్కి ఎంత తేడా అయితే ఉందో అట్లాగే పరుపులో ప్రతి ఇచ్చే ఐటమ్ ప్రతి ప్రొడక్ట్ కూడా అంత వేరియేషన్స్ మారిపోయినాయి. మీరు చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉండేది ఫస్ట్కి ఇప్పటికి. అలాగే వరం వెబ్సైట్ పెట్టడానికి ముఖ్య రీజన్ ఏంటంటే మీరందరూ నాకు దొరకటం నేను ఒక వరంలాగా ఫీల్ అవుతున్నా. అలాగే మీరు నా mattress కనుక తీసుకుంటే, హోమ్ మేకింగ్ బెడ్ కనుక మీరు తీసుకుంటే మేము ఇచ్చే ప్రొడక్ట్ కూడా మీకు వరం వరం లభించినట్టుగా అనిపించాలి. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన వరం ఒకే ఒక్క వరం నిద్ర అనేది, ఫ్రీగా పొందే వరం అదొక్కటే. ఆ నిద్రని మనం కాపాడుకుంటూ ఉంటే జీవితంలో ఇంక సాధించాల్సింది ఏదైనా సరే ఆ నిద్ర ద్వారానే సాధించవచ్చు. అది మన పరుపు అనేది ఒక వరంలాగా ఉండాలన్నమాట. అందుకని ఆ ఉద్దేశంతో పరుపు పెట్టాను అనమాట. వరం పేరుతో లాంచ్ అయ్యే ప్రతి product, topper, bedsheet, zip cover అన్నీ కూడా హై క్వాలిటీతో వదులుతున్నాను అనమాట. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ నా ముందు మాట చెప్పా కదండి. తర్వాత హోమ్ మేకింగ్ బెడ్లోకి వెళ్దాం. హోమ్ మేకింగ్ బెడ్ వల్ల లాభాలు ఏంటి, ముఖ్యమైన లాభాలు చెప్తానండి. ఎల్లకాలం ఒకే పరుపును వాడాల్సిన అవసరం లేదు. కాలాన్ని బట్టి మీ ప్రాబ్లంని బట్టి లేయర్స్ని యాడ్ చేసుకుంటూ మార్చుకుంటూ ఉండొచ్చు. మీ బడ్జెట్ని బట్టి ఈరోజు మీ దగ్గర డబ్బులు రీబాండెడ్ కొన్నారు, కొంతకాలం తర్వాత సూపర్ సాఫ్ట్ వేసుకోవచ్చు, కొంతకాలం తర్వాత లాటెక్స్ వేసుకోవచ్చు, ఇంకా డబ్బులు అంటే మెమరీ ఫోమ్ వేసుకోవచ్చు. ఒకవేళ మీకు నచ్చలేదు మెమరీ ఫోమ్ తీసేయచ్చు. అదే కొన్న పరుపు అయితే అలా కుదరదు అనమాట. దీంట్లో ఉన్న ఫెసిలిటీనే అదనమాట. అలాగే పరుపు లోపల ఏముంది, నేను లోపల బంగారం ఉందని చెప్పి మీ పరుపు అమ్మాను, లోపల మట్టి ఉంటే మీకు తెలిసిపోయింది ఇప్పుడు. అందుకనే లోపల ఏముందనేది మేము జెన్యున్గా ఉండేట్టుగా స్పెషల్ జిప్ కవర్తో ఇస్తున్నాం అనమాట. మీకు ఇలా చేసుకోవటం వల్ల మూడు నాలుగు లాభాలు ఉన్నాయండి. మెయిన్ లాభం ఏంటంటే మీకు మంచి యాక్సెసరీస్ వస్తాయి, తక్కువ రేట్లో డబ్బులు వస్తుంది, మీకు క్వాలిటీ ఏది కావాలని మీకు తెలిసిపోయింది అనమాట. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఇది అనమాట. మనం ఎన్నో వస్తువులు కాలానికి అనుకూలంగా మార్చుకుంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పులు కానీ బట్టలు కానీ మార్చుకుంటాం. కానీ పరుపు మాత్రం ఒకసారి కొన్నామంటే పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అదే పరుపు వాడేవాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. చాలా రకాల ఇబ్బందులు పడుతున్నా కూడా. అదే హోమ్ మేకింగ్ బెడ్లో అలాంటివి లేదండి. మీ వయసును బట్టి పరుపు మార్చుకుంటూ ఉండొచ్చు, కాలాన్ని బట్టి పరుపు మార్చుకుంటూ ఉండొచ్చు. అందుకని రకరకాలుగా మార్చుకోవచ్చు. మీకు ఆరోగ్య సమస్యలు బట్టి మార్చుకోవచ్చు. అందుకని హోమ్ మేకింగ్ బెడ్ దీనివల్ల మీకు చాలా లాభాలు ఉన్నాయండి. మీకు బ్యాక్ పెయిన్ రాదండి. ఒకవేళ వచ్చినా కూడా మీరు గట్టి గట్టిగా వాడుకోవచ్చు. నిద్ర పట్టకపోవటం అనేది ఉండదు. స్కిన్ ప్రాబ్లమ్స్ రావు. ఎందుకంటే మెయిన్ స్కిన్ ప్రాబ్లమ్స్ పాత పరుపులు ఎన్నో సంవత్సరాల నుంచి వాడటం వల్ల దాని మీద ఫంగస్ అవన్నీ వచ్చి మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువ వస్తున్నాయి. అవి పరుపు వల్ల వస్తాయి. నెక్ పెయిన్స్ కానీ, body pains, breathing problem, eosinophilia, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా బ్యాడ్ స్మెల్ వల్ల వస్తుంది అనమాట. అదే దీంట్లో ఏంటంటే ప్రతి లేయర్ ఉతుక్కోవచ్చు. For example special zip cover ఇస్తే అది ఉతికేసుకోవచ్చు. తర్వాత ప్రొటెక్టర్ వచ్చు, టాపర్ ఉతుక్కోవచ్చు, బెడ్షీట్ ఉతుక్కోవచ్చు, కంఫర్టర్ ఉతుక్కోవచ్చు, ప్రతి లేయర్ ఉతుక్కోవచ్చు. ఫోమ్లు అన్నీ కూడా అవసరమైతే వాష్ చేసి కూడా ఎండలో పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఒక లాటెక్స్ ఒక్కటే తడపకూడదు. మూడో పాయింట్ చెప్పారా? తర్వాత బెడ్ యాక్సెసరీస్ గురించి మీకు ఒక ఓవరాల్గా చెప్పేసి ఇదిగోండి. లాటెక్స్ బిల్లో స్పెషల్ ఏంటి, జిప్ కవర్ స్పెషల్ ఏంటి, ఎలాస్టిక్ బెడ్షీట్ వల్ల స్పెషల్ ఏంటి, టాపర్ స్పెషల్ ఏంటి, మన latex products other latex products special ఏంటి, బెడ్ ప్రొటెక్టర్ గురించి, అలాగే ఏసీ కంఫర్టర్ గురించి డీటెయిల్డ్గా ఇచ్చామండి. మీరు ప్రతిదీ కూడా చూసుకొని లోపలికి వెళ్ళి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు కొనకపోయినా కూడా మేము ఇచ్చే యాక్సెసరీస్ కాంబో ప్యాక్లో అయినా కానీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అలాగే ఫైండ్ your bed చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అనేది.
ఇవాళ ఇదిగోండి, ఇది వచ్చేసరికి age wise, budget wise, problem wise, best selling నాలుగు ఆప్షన్లు ఇచ్చేసాం మీకు. మీ ఏజ్ ఎంతలో అనేది దాంట్లోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకోవచ్చు. బెడ్ సైజుని వైజ్గా, తర్వాత బడ్జెట్ వైజ్గా మీ డబ్బులను బట్టి చేసుకోవచ్చు. ఫాస్ట్ సెల్లింగ్, ఇవాళ మీకు ఏ పరుపు తీసుకోవాలో తెలియదు, ఫాస్ట్ సెల్లింగ్ ఏది ఉంది అన్నీ జెన్యున్గా చెప్పామండి. ఏదో మేము వ్యాపారం కోసం కాదు, సబ్జెక్ట్ ముందు జనానికి అందించాలి. సబ్స్క్రైబర్లకి ముందు మా యూట్యూబ్, ఫేస్బుక్ సబ్స్క్రైబర్లకి సబ్జెక్ట్ అందించాలి ప్రాబ్లం వైజ్. అట్లాగే చాలా రకాల ప్రాబ్లమ్స్కి రకరకాల పరుపులు వాడుతున్నారు అనేది అసలు main important find our bed అనమాట. అలాగే గ్యారంటీ పాలసీ, మేము గ్యారంటీ గ్యారంటీ అడుగుతారు, ఇవ్వలేకపోవటానికి కారణాలు ఏంటి? మెయిన్ ఇంపార్టెంట్, మేము గ్యారంటీ ఇవ్వలేకపోవటం వల్ల ఇవ్వటం వల్ల రేటు పెరిగింది, దాన్ని పెంచడం మాకు ఇష్టం లేదు. అలాగే ఇప్పుడు మేము గ్యారంటీ ఇచ్చాము ప్రోడక్ట్ని, మేము హోమ్ మేకింగ్ బెడ్లో ఎక్కడ కూడా పరుపులు ఫోముల మీద మా బ్రాండ్ ఉండదు. దానివల్ల ఏమవుతుంది, వేరే వాళ్ళ ఫోములు కూడా మాయని చెప్పచ్చు, మేము నష్టపోకూడదు, మేము నష్టపోకూడదు, మీరు నష్టపోకూడదు, మా పాలసీ అది అనమాట. అందుకనే మీరు తయారు చేసుకున్న ప్రోడక్ట్ కూడా గ్యారంటీ అనేది పెట్టలేదు అనమాట ఎక్కడ కూడా. అలాగే కస్టమర్ ఆర్డర్ పెట్టినప్పుడు ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అయింది, మేము రిటర్న్ తీసుకుంటాం. ఎనీ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం వచ్చినా స్టాక్ మీరు ఓపెన్ చేసిన తర్వాత ఎనీ ప్రాబ్లం ఉంటే మేము రిటర్న్ తీసుకుంటాం, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫాల్ట్ కానీ ఏదన్నా సరే. అయితే ఒక్క ట్రాన్స్పోర్ట్ మా ఛార్జ్ ఉండదు, అదన మీరు అప్ అండ్ డౌన్ రిటర్న్ పంపించే ఛార్జెస్ మాత్రం మీయే పడతాయి అనమాట. అయితే ఇంకా ఇంపార్టెంట్ రోల్ ఏంటంటే, మేము ఎక్కడా కూడా గ్యారంటీ ఇవ్వలేదని పోయినంత మాత్రాన గ్యారంటీ ప్రోడక్టు ఇవ్వకపోవటం కాదండి అక్కడ. అలా ఎప్పుడైతే గ్యారంటీ ఏమో డబల్ గ్యారంటీ క్వాలిటీ తీసుకొస్తాం. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ అంతసేపటికి మనం గ్యారంటీ ఇచ్చిన కంపెనీలు ఏవి కూడా గ్యారంటీ ఉండవు, <laughs> కంపెనీలే గ్యారంటీ ఉండవు, పెద్ద కంపెనీలే ఉండవు. ఒక చిన్న కంపెనీలు అంటే అసలు ఉండవు. ఒకవేళ చెప్పిన ఒకవేళ కంపెనీలు ఉన్నా మీరు ఇవ్వాలంటే మీరు ఒక ఒక ఎంబీఏ స్టూడెంట్ తోటి ఎదుర్కొంటూ ఉండాలి ప్రతిసారి కూడా. మీరు ఒక పోరాటం చేయాలన్నమాట పరుపు మార్చుకోవాలంటే. మీరు లైవ్లో చూస్తున్నారు ఎంతోమందితోటి. అందుకనే మేము అలాంటి ఉద్దేశం లేకుండా మంచి క్వాలిటీ ఇస్తున్నాం. అట్లానే గ్యారంటీ క్వాలిటీ గ్యారంటీ ఇవ్వలేకపోవటానికి కూడా కారణం కూడా మీది మీ మీ సేల్స్ కోసమే. ఎప్పుడైతే గ్యారంటీ ఇస్తే కంపెనీలన్నీ ట్వంటీ పర్సెంట్ రేటు పెంచుతున్నాయి, రేటు పెంచట్లా. ఈ నాలుగు సంవత్సరాల్లో కంపెనీలు దాదాపుగా పదిహేను సార్లు నుంచి ఇరవై సార్లు రేట్లు పెంచినాయండి. మేము మాత్రం ఒక్క రూపాయి పెంచలేం. ఇప్పుడు కూడా టెన్ పర్సెంట్ పెంచి కూడా కూపన్ ఆఫర్ తోటి మీకు హోల్ రేటుగా ఇస్తున్నాం. అలాగే ఇప్పుడు మేము యాక్సిరీస్ ఎన్నో రకాలుగా ఇస్తున్నాం, ఒక పరుపుతో పాటు అన్ని యాక్సిరీస్ ఇస్తున్నాం. ఇది నేను ఎలా వచ్చింది ఐడియా చాలా వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను. యాక్సిరీస్ ఎవరు ఇవ్వలేకపోవటానికి, మేము ఇచ్చినట్టుగా ఎవరు ఇవ్వలేకపోవడానికి కారణం ఏంటంటే, మాకు ఎక్కడ కూడా అడ్వర్టైజ్మెంట్ కానీ, ప్రమోటర్స్ కానీ, బ్రాండ్ అంబాసిడర్స్ కానీ, మార్కెటింగ్ అడ్వైజర్స్ కానీ, ఎలాంటి వాళ్ళ వెబ్సైట్లు వేరే వాళ్ళ వెబ్సైట్లో పెట్టడం కానీ, వేరే వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఎక్కడ కూడా నేను ఏం లేవండి, జెన్యున్గా తీసుకొస్తున్నాను, మీ డైరెక్ట్ కస్టమర్గా పంపించేస్తున్నాం. అలాంటప్పుడు ఎక్స్పెండిచర్ చాలా తగ్గిద్ది. అందుకని మేము ఇన్ని యాక్సెసరీస్ ఇవ్వగలుగుతున్నాం. మెయిన్ రీజన్ అదే. అలాగే కూపన్ ఆఫర్, కూపన్ ఆఫర్ ఎందుకు పెట్టాం? ఇప్పుడు అన్ని ఐటమ్స్ అన్నీ బాగా క్వాలిటీ హై క్వాలిటీ చేసామండి. ఒక టాపరు హెవీ క్వాలిటీ చేసాం, బెడ్షీట్ హెవీ క్వాలిటీ చేసాం, జిప్పు కవర్ అసలు అయితే పది రెట్లు క్వాలిటీ పెంచాం. దానివల్ల ప్రైస్ పెరుగుతాయండి. అయినా కానీ నేను కస్టమర్స్ వరం బ్రాండ్ తోటి క్వాలిటీ తీసుకొచ్చి రేటు పెంచాం. అయితే మీరు రెండు నెలల నుంచి నెల రోజుల నుంచి వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు పరుపు కోసం కొనాలని, వాళ్ళందరూ డిసప్పాయింటెడ్ అవుతారు ఇవాళ కొంటే ఇవాళ ఇవాళ రేటు పెంచుతారు. అందుకనే ఒక నెల రోజుల పాటు పాత రేట్లో ఇద్దామని చెప్పి కూపన్ ఆఫర్ అనేది పెట్టి కూపన్ పెట్టాను. ప్రతి ఒక్కళ్ళు కూపన్ కోడ్ మీరు కాల్ చేయగానే మీకు వాట్సాప్ పంపిస్తారండి. ఆ కూపన్ కోడ్ తోటి మీరు బుక్ చేసుకోవచ్చు పరుపు. అలాగే ఒకప్పుడు మేము పరుపులకి ఫైబర్ పిల్లోస్ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు లాటెక్స్ పిల్లోస్కి ఇచ్చేవాళ్ళం. ఎంత నక్కకి నాగలోకానికి ఎంత తేడా ఉందో అంత తేడా ఉంది. జిప్పు కవర్ ఎంత తేడానో ఇది కూడా అంత తేడా అనమాట. దాదాపు కంపెనీ ట్వంటీ టైమ్స్ పెంచినండి, మేము ఎక్కడ కూడా మేము పెంచలేదు. అవన్నీ కూడా మేము డీటెయిల్డ్గా పెట్టాము కూపన్ ఆఫర్లో. అందుకని మీకు కూపన్ ఆఫర్ ఇస్తానికి మెయిన్ రీజన్ అనేది చెప్పాను అనమాట. మీరు డీటెయిల్డ్గా చదువుకుంటా ఉంటే ముందు సబ్జెక్ట్ అర్థమైపోతే మీరు కొనుక్కోవచ్చు పరుపు. చెక్అవుట్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. పరుపు బుక్ చేసుకున్నప్పుడు ఏమేంటి మెయిన్ ఇంపార్టెంట్ మా పరుపు మొత్తంలో ఇంపార్టెంట్ పాయింట్ ఇదండి. కరెక్ట్ బెడ్ సైజ్ కంపల్సరీగా స్టీల్ టేప్ తోటి కొలత కొలవండి. అట్లా కాకుండా మీరు ప్లాస్టిక్ టేప్తో కనుక ఇలా కొలిచారనుకోండి ఏముండదండి. ఇదేంటంటే ఈ పిన్నులు అటు ఇటు వేసేటప్పుడు కొద్దిగా అటు ఇటు ఆరు ఇంచు అటు ఇటు వేస్తారు, కొద్దిగా టేపులు వాడి వాడి సాగుతూ ఉంటాయి. అదే స్టీల్ టేపులు అయితే ఆ ప్రాబ్లం ఉండదు. రెండోది ఒక హాఫ్ ఇంచి ముప్పావు ఇంచి కొద్ది తేడా వచ్చినా అడ్జస్ట్ అవ్వగలిగితే ఏ టేప్ అయినా పర్వాలా, ఒక హాఫ్ ఇంచి తేడా వస్తుంది. ఎందుకంటే ఇది రకరకాల చెప్పా ఈ రకాల సమస్యల వల్ల. అదే స్టీల్ టేప్ అయితే అది తేడా రాదు. యాక్చువల్గా మేము ఎప్పటి నుంచి టేప్ వాడుతున్నాం కదండి, మాకు ప్రాబ్లం రాలేదండి అనుకోవచ్చు. మీరు ఎప్పుడు కూడా ఐదు అడుగుల టేప్ తోటి ఏడు అడుగులు ఎనిమిది అడుగులు కొలవల. ఇది టేప్ ప్లాస్టిక్ టేప్ వచ్చేది మ్యాక్సిమం వస్తే ఐదు అడుగులు వచ్చింది. ఇది వచ్చేసరికి పదిహేను అడుగులు ఇరవై అడుగులు దాకా వస్తుంది. అప్పుడు ఏంటంటే మీ పరుపు ఏడు అడుగులు ఆరున్నర అడుగు వచ్చినా కూడా కొలత కరెక్ట్గా వచ్చింది అనమాట, సాగటం అనేది ఉండదు. మెయిన్ ఇంపార్టెంట్ మా వెబ్సైట్లోకి రా రావాలి కూర్చోవాలి అంటే మీ స్టీల్ టేప్తో మీ మంచాన్ని కొలత వేసుకోండి. దాన్ని చూసుకున్నాక మన వెబ్సైట్లోకి వచ్చి ముందు మాట చూస్తే మీకు మొత్తం క్లారిటీ వచ్చేసింది. అలాగే మీరు టూ ఇంచెస్ పాత పరుపు కొత్త పరుపు చేసిన వాళ్ళు ఉంటారు. టూ ఇంచెస్ లాటెక్స్ తీసుకుంటారు, వాళ్ళకి four inches six inches eight inches ten inches zip cover కావాలి, మేము ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తాం. అలా కాకుండా సూపర్ సాఫ్ట్ తీసుకుంటారు, దానికి ఛార్జ్ పెట్టాం. అలాంటి రిక్వెస్ట్ అన్నీ కూడా పరుపు కింద రిక్వెస్ట్ అని ఉంటుంది, కస్టమర్ రిక్వెస్ట్ అని ఉంటుంది, అక్కడ పెట్టండి, అక్కడ మెన్షన్ చేయండి, మేము పంపిస్తాం జిప్ కవర్ అనేది. మీకు చాలా ఈజీగా అర్థమయ్యేట్టుగా పెట్టాం సార్. అలాగే గమ్మింగ్ ఎస్ఆర్ నో కంపల్సరీగా పెట్టండి, గమ్మింగ్ కావాలా వద్దా అనేది. అది ఎలా అనేది మేము డిసైడ్ చేసాం. ఛార్జబుల్ కూడా కొన్ని పెట్టామండి. కొంతమంది యాడాన్స్ కొంతమంది అడుగుతారు షెడ్డెడ్ పిల్లోస్ latex పిల్లోస్ కావాలి, ఇలాంటివన్నీ కూడా ఛార్జబుల్. ఫ్రీ ఏంటి ఛార్జబుల్ ఏంటి అనేది మీకు మొత్తం కూడా మీ డీటెయిల్డ్గా పెట్టేసాను అనమాట చెక్అవుట్ పేజీ గురించి.
ఇది ఒక్కటి చూస్తే మా వెబ్సైట్ గురించి మొత్తం మీకు అవగాహన వచ్చేసింది అండి. దాన్ని బట్టి మీరు ఇట్లా కిందకు వచ్చేసి మీకు పలానా ప్రొడక్ట్ మీద సెలెక్ట్ చేసుకుంటే ఆ పలానా ప్రొడక్ట్ అని సెలెక్ట్ అవుతుందండి. లేకపోతే హోమ్ మేకింగ్ బెడ్లోకి వచ్చేసి మీరు అక్కడ నొక్కండి. ఇది ఆల్ కాంబినేషన్స్, లాటెక్స్ కాంబినేషన్స్ అని రెండు రకాలు పెట్టండి. ఆల్ కాంబినేషన్స్ నొక్కినా పర్వాలేదు, ఆల్ కాంబినేషన్ నొక్కేసాము. ఇక్కడ మీకు ముఖ్యంగా మీరు ఇంచెస్ ఎంత కావాలి, టూ ఇంచా, ఫోర్ ఇంచా, సిక్స్ ఇంచా, ఎయిట్ ఇంచా, టెన్నా, ట్వెల్వా, ఫోర్టీన్ ఇంచెస్ అనేది మీ మీ డబ్బులను బట్టి, మీకు ఉన్న పరిస్థితులను బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ ఇంచెసే మీరు నచ్చింది తీసుకోవాలనుకుంటున్నాను, నొక్కండి. మీకు ఇక్కడ ఎన్నో రకాల సిక్స్ ఇంచెస్లో ఎన్ని రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయో మీకు చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వీటిలో ఒక ప్రొడక్ట్ తీసుకోండి, రీబాండెడ్ లాటెక్సే తీసుకోండి. ఓకమ్మా, ఇక్కడ సైజెస్ చెప్పింది మీకు డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై రెండు, డెబ్బై ఎనిమిది, డెబ్బై రెండు ఏది కావాలో, ఐదు ఆరు, సెవెంటీ ఫైవ్ సిక్స్టీ ఏది కావాలో అది తీసుకోండి. అట్లా కాకుండా అన్సైజ్ బెడ్ అని ఉండి కొంతమందికి అన్సైజులు ఉంటాయి, అక్కడైతే అది నొక్కి మీరు ఏ పరుపు సెలెక్ట్ చేసుకోవాలనేది అక్కడ చూపించింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డెబ్బై ఆరు డెబ్బై రెండు సైజు మీ మంచం ఉంది, అప్పుడు డెబ్బై రెండు డెబ్బై ఎనిమిదిలో సెలెక్ట్ చేసుకోవాలని పెట్టాను అనమాట. అది నొక్కేసిన తర్వాత పరుపు బుక్ చేసుకున్నప్పుడు మీరు సెవెంటీ టూ సెవెంటీ ఎయిట్లో బుక్ చేసుకోవాలి. అది ఓకే అయినాక seventy two seventy eight book చేసుకున్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడ పెట్టాలి మీరు. నేను సెవెంటీ టూ సెవెంటీ ఎయిట్ ఆ రేట్ రాదు, ఇరవై ఒక్క వెయ్యి అదే రేటు, అదేదో ఇక్కడ అదే పెట్టాలి. మళ్ళీ ఆ రేటు చెప్పామంటారు. Seventy two seventy eight book చేశారండి, ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు. దానికి డిస్కౌంట్ కూపన్ పోతే ముప్పై రెండు వేలకు వచ్చి అది కూడా మేము పెట్టేస్తున్నాం. మీరు కరెక్ట్ సైజు పెట్టి అక్కడ పెట్టాలన్నమాట, ఇంపార్టెంట్ రోల్ అనమాట ఇది. తర్వాత ఎనీ పర్సనల్ రిక్వెస్ట్, మీరు ఫర్ ఎగ్జాంపుల్ టూ ఇంచెస్ తీసుకున్నారు, సిక్స్ ఇంచెస్ ఇప్పుడు సిక్స్ ఇంచెస్ తీసుకున్నారు, ఎయిట్ ఇంచెస్ జిప్ కావాలి కావాలి ఎయిట్ ఇంచెస్ జిప్ కావాలి కావాలని చెప్పి పెట్టండి. తర్వాత మీకు దీనికి కరువు పిల్లోస్ వస్తాయి, కాదు స్టాండర్డ్ పిల్లోస్ కావాలని పెట్టండి. ఏది పెట్టినా కూడా మేము ఫ్రీ అయితే కనుక ఫ్రీ అని పంపిస్తాం, ఫ్రీగా డబ్బులు కనుక మీరు ఇక్కడ మెన్షన్ చేస్తే మేము పంపించాం అనమాట. తర్వాత గమ్మింగ్ ఎస్ఆర్నో, మీరు పెద్ద వయసు అనుకోండి గమ్మింగ్ చేయించుకోండి, చిన్న వయసు అనుకోండి గమ్మింగ్ చేయించుకోకపోయినా మీరు అడ్జస్ట్ అవుతానంటే మీరు మా వీడియోస్ చూడండి, దానికి అడ్జస్ట్ అయితే అంటే మీరు గమ్మింగ్ ఎస్ఆర్నో పెట్టుకోండి, దానికేం ఛార్జ్ చేయలేదు. యాడ్ టు కార్ట్ నొక్కండి. యాడ్ టు కార్ట్ నొక్కంగానే ఇక్కడ కూపన్ కోడ్ మీరు మెన్షన్ చేస్తారు. మీ ఇష్టం, మీ కస్టమర్లు మీ టెలికాలర్స్ మీకు పంపిస్తారు coupon code. For example zero seven మీకు పంపించారు, అక్కడ జీరో సెవెన్ నొక్కండి, ఆటోమేటిక్గా మీకు ముప్పై రెండు వేల రూపాయలు వచ్చేసింది. అది ప్రొసీడ్ టు చెక్అవుట్ అని నొక్కితే ఇంకా మీకు పరుపు బుకింగ్కి వెళ్ళిద్ది అనమాట. ఇప్పుడు పేమెంట్ ఆప్షన్, అక్కడ మూడు పేమెంట్ ఆప్షన్స్ ఉంటాయండి, నొక్కండి. ఇక్కడ మొత్తం కంపల్సరీగా ఫిల్ చేయాల్సినవి కొన్ని పెట్టామండి. ఆ స్టార్ మార్క్ ఉండి కంపల్సరీ ఫిల్అప్ చేయాలి. పేరు, పిన్ కోడ్ కంపల్సరీ అండి, town, city, phone number, street address, అట్లాగే మీకు ట్రాన్స్పోర్టు ఏ ఊరు దాకా ఉంది. సపోజ్ కొంతమంది పల్లెటూర్లు బుక్ చేసుకుంటారు, కానీ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ సెంటర్లోనే ఉండిద్ది, సిటీలోనే ఉండిద్ది, అక్కడ వరకే వచ్చింది. అప్పుడు ఆ టౌన్ అది కూడా పెట్టండి. మీరు పెట్టారు, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని ఆప్షన్లు పెట్టామండి. అంటే అవసరం ఉంటే పెట్టండి, రెండో ఫోన్ నెంబరు, కొన్ని కొన్ని ఆప్షన్లు పెట్టాం, అవి మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని బట్టి పెట్టండి. ఇక్కడ వచ్చేసరికి బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఒకటి అండి, ఫస్ట్ ఇది. రెండోదైనా direct bank transfer, account transfer, account number వచ్చింది అనమాట అది నొక్కితే. తర్వాత యూపీఆర్ కోడ్, క్యూఆర్ కోడ్ నొక్కండి. చాలామంది అడిగేది ఏంటంటే Q R code, Q R code payment option అని చాలా ఇబ్బంది పడుతున్నారండి. క్యూఆర్ కోడ్ని ఒక సెల్ ఫోన్లో ఓపెన్ చేసి ఇంకో సెల్ ఫోన్తో స్కాన్ చేస్తే మీరు ఎంత అమౌంట్ అయినా కొట్టచ్చు. అట్లా కాకుండా మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకుంటే రెండు వేలు కన్నా ఎక్కువ వెళ్ళదు, మీరు ప్రాబ్లంగా ఫీల్ అవుతారు. అలానే చేయండి. లేకపోతే ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, అలాంటి వాళ్ళు కింద నెంబర్ పెట్టాం, యూపీఐ ఐడి అని ఉంటుందండి. యూపీఐ ఐడి ఇదిగోండి, V furniture mall at the rate of OK Axis అని కొడితే ఫోన్ నెంబర్ లాగా nine three nine two nine one ఎట్లాగో V furniture లెటర్స్ కూడా కొట్టచ్చు అనమాట. అలా కొడితే మీకు ఆటోమేటిక్గా ఫోన్పే, గూగుల్ పే చేసేసుకోవచ్చు. వీటన్నిటి దేనికి ఛార్జెస్ ఇవ్వండి. అట్లా కాకుండా మీకు ఈఎంఐ ఫెసిలిటీ కావాలి, క్రెడిట్ కార్డు కావాలి, అలాంటి వాటికి మాత్రం రేజర్ పే ద్వారా బుక్ చేసుకోండి. వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ వరకు ఛార్జెస్ మీకే పడతాయి. అక్కడే రేజర్ పే ఛార్జెస్ ఆప్షన్ కూడా ఉందండి, అది నొక్కండి. అవన్నీ నొక్కేసి ప్రొసీడ్ అగ్రి నొక్కితే ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది అనమాట.